మహాపత్రిజీ వారు దివ్య చైతన్యముతో, స్వర్ణమాల అమ్మ అనుగ్రహముతో ఈ కార్తీక మాస శుభ సందర్భాన తాళ్ళరేవు మండలం రంగనాయకపురం గ్రామంలో శ్రీ కట్టా ఆదినారాయణ గారు, వారి అల్లుడు గారు శ్రీధర్ గారు చే ఒక అద్భుతమైన భగవద్గీత కార్యక్రమం జరుగుతున్నది. అది శ్రీ కంభంపాటి పార్థసారథి గారు, రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ గారు చే అద్భుతమైన ప్రవచనం జరుగుతున్నది. ఇదందరూ యావన్ భక్త జనానికి అందరికీ కూడా ఈ కార్తీక మాసం కాబట్టి ఇటువంటి పుణ్య కార్యక్రమానికి అందరూ తరలి వచ్చి అద్భుతమైన ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్స్ లో ఉన్నటువంటి ధ్యానులందరూ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం ఇది. ఎందుకంటే అందరూ చక్కటి పవిత్రమైనటువంటి శాకాహారంతో ఉంటూ కార్తీక మాస విశిష్టతో ఉంటారు కాబట్టి మనకి ఇదే సరైన అదను సమయము. అందరికీ ధ్యానం చేయిస్తే, ధ్యాన అభ్యాసం అలవాటు చేస్తే ఇక్కడి నుంచి ప్రతిరోజు మర్నాడు నుంచి కూడా వచ్చి అక్కడ కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవడం అభ్యాసం అవుతుంది. అది ధ్యాన గ్రామీణంగా కూడా మనం మార్చిన వారు అవుతాం. మన పత్రిజీ గారి యొక్క సంకల్పానికి చేయూతనిచ్చిన వారు అవుతాం. మన బాధ్యత నిర్వహించిన వారు అవుతాము. హాఫ్ డే క్లాస్ అని ఎవరు కూడా అశ్రద్ధ చేసి దూరం కాదని చెప్పేసి ఆలోచించవద్దు. అందరూ విచ్చేసి మన యొక్క అద్భుతమైన ధ్యాన శక్తిని పంచుదామని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఇది Nature Meditation Channel వారి ద్వారా అభ్యర్థిస్తా ఉన్నాను. Nature Meditation Channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్రోగ్రామ్కి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you very much. బాగుందా? స్నాక్స్ గురించి ఏం చెప్పలేదు.
అల్పాహారం.